Tollywood star hero power star Pawan Kalyan గారు హీరోగా నటించిన చారిత్రాత్మక చిత్రం hari hara veeramallu ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఎన్నో వాయిదాల తర్వాత విడుదలైన ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ప్రారంభమై ఆ తర్వాత జ్యోతికృష్ణ దర్శకత్వంలో పూర్తయిన ఈ సినిమా ఎలా ఉందో మనం ప్రేక్షకులను అలిగి తెలుసుకున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ప్రేక్షకులు కూడా ట్విట్టర్ ద్వారా తమ రివ్యూలు ప్రకటించారు. ఈ సినిమా నిస్సందేహంగా పవన్ కళ్యాణ్ గారు వన్ మ్యాన్ షో, ఆయన తనదైన శైలిలో వీరమల్లు పాత్రకు ప్రాణం పోశారని చెప్పుకోవచ్చు. అగర్వాల్ కూడా ఇందులో నటించిన విషయం తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే hari hara veeramallu సినిమాని థియేటర్లో టాలీవుడ్ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు చాలామంది చూస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఒక స్పెషల్ షో ఈ సినిమా చూశారట. వెంటనే పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేశారట మోడీ గారు. hari hara veeramallu సినిమాలో పవన్ కళ్యాణ్ గారి నటని మెచ్చుకున్నారట మోడీ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం hari hara veeramallu సినిమా అయిపోయిన వెంటనే ఆయన ప్రస్తుతం ఓజీ సినిమాతో బిజీ కానున్నారు. ఈ ఓజీ సినిమాని ఏడాది సెప్టెంబర్లో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో అభిమానులకి డబుల్ పండుగని అనుకుంటూ ఉన్నారు. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.